తద్దినము అంటే పితృదేవతలకి పెట్టేటటువంటిది. మీ పుట్టినరోజు ఉంది, ఈ పుట్టినరోజు సంవత్సరానికి ఒకసారి తద్దినం పెట్టడం ఎందుకు అనే ప్రతివాడు చేసుకుంటున్నాడు. ఏ ఒక్కడు నా పుట్టినరోజు ఎందుకు చేసుకోవాలి, నేను నా పుట్టినరోజుతో అవసరం ఏమిటి? అరే పుట్టేశావు కదా ఓ సంవత్సరం క్రితమే, లేదా యాభై ఏళ్ల క్రితమే, ముప్పై ఏళ్ల క్రితమే, పాతికేళ్ల క్రితమే, ఇరవై ఏళ్ల క్రితమే, మరి మళ్ళీ పుట్టినరోజు ఎందుకు? దీంట్లో ఎవరికి అక్కర్లా సందేహం. ఎందుకంటే నేను పుట్టాను కాబట్టి నేను సెలబ్రేట్ చేసుకోవాలి అని. పిచ్చివాడ, నువ్వు పుట్టడానికి కారణమైనటువంటి నీ తండ్రి ఈ శరీరాన్ని వదిలిపెట్టాడు. వదిలిపెట్టినటువంటి తండ్రి ఈ శరీరాన్నే వదిలిపెట్టాడు, కానీ తన యొక్క అస్తిత్వమైన జీవస్థితి ఉండనే ఉంది ఆయనకి. మళ్ళీ ఆ జీవమే అంతా సంచారం చేసి ఇంకొక రూపాన్ని తీసుకుంటుంది. ఈ మధ్యకాలంలో జరిగేటటువంటి విషయం ఏదైతే ఉంటుందో ఆ జీవికి ఆహారం ఎవరు పెట్టాలి? నిన్నటిదాకా అన్ని సకాలంలో అన్నీ అయినాయి కదా. అయితే ఇవాళ మనకి ఇంత అడ్వాన్స్డ్ సైంటిఫిక్ టెక్నాలజీ వచ్చింది, కానీ ఏనాడో మన ఋషులు చెప్పారు, చంద్రమండలంలో వయస్సు వేరు, కుజుడి దగ్గర వేరు, బ్రహ్మలోకంలో వయస్సు వేరు. ఎందుకంటే మనకి భాగవతము వీళ్ళు వీళ్ళందరూ థియరీస్ చెప్పకముందే, ఈ ఎక్స్పాన్షన్ ఆఫ్ యూనివర్స్ థియరీస్ ఇవేవి లేకముందే, ఎక్స్పాన్షన్ ఆఫ్ లైట్ థియరీస్ లేకముందే భాగవతంలో కృష్ణ పరమాత్మ ఆయన యొక్క సహచరులైనటువంటి గోపబాలులతోటి ఆడుకుంటూ ఉన్నప్పుడు అసలు ఈయన నిజమైనటువంటి పరమాత్మేనా అని అనుమానం కలిగిన బ్రహ్మదేవుడు అక్కడున్నటువంటి గోవుల్ని, అక్కడున్నటువంటి పిల్లల్ని అందరినీ కూడా తీసుకొని బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మలోకానికి వెళ్ళేటప్పటికి ఈ విషయం తెలిసిన కృష్ణ పరమాత్మ అచ్చం అలాంటి పిల్లల్నే మళ్ళీ సృష్టి చేశాడు, అలాంటి గోవుల్నే మళ్ళీ సృష్టి చేశాడు. బ్రహ్మదేవుడు ఒక్క క్షణం ఇట్లా కన్నుగొట్టి తీసేటప్పటికి ఒక సంవత్సరం అయిపోయిందట భూలోకంలో. మరి ఇది ఎవరు చెప్పారు? అక్కడ కాలానికి ఇక్కడ కాలానికి తేడా ఉంటుందని. ఇవాళ మీ సైంటిఫిక్ థియరీస్కి యోగ్యంగానే ఇది ఉందా లేదా? ఉంది కదా. కాబట్టి ఈ జీవి ఎక్కడైతే వెళ్ళి ఉన్నాడో, ఈ జీవి ఎక్కడ ఆశ్రయించి ఉన్నాడో ఆ ప్రదేశానికి కూడా ఆహారం చేర్చటం ఎలా అనేది వేదం చెప్తుంది. వేదము ప్రత్యక్ష ప్రమాణాన్ని చెప్పడానికి వేదం అక్కర్లా. అరే గడ్డి వేస్తే ఆవు తింటుంది అని చెప్పడానికి ప్రత్యక్ష ప్రమాణం అక్కర్లా. అన్నీ వండి పెడితే కంచంలో నువ్వు తింటావు అని చెప్పడానికి కూడా వేదం అక్కర్లా. వేదము ఏది దృష్టిగోచరము కాదో, ఏది మనం కనుక్కోలేమో ఆ విషయాలను చెప్పడానికి వేదం ఉంది. అందుకనే మనకి ఋగ్వేదంలో మొట్టమొదటి మంత్రమే అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవం ఋత్విజం హోతారం రత్నధాతం. అగ్నిహోత్రుడు అనే అటువంటి ఆయన మధ్యవర్తిగా ఈ ఇచ్చినటువంటి ఆహారాలన్నీ దేవతలకు ఇస్తాడు. ఈ విషయం సైన్స్లో ఎక్కడ దొరుకుతుంది మనకి? కాబట్టి ఏది ఇతరమైనటువంటిది నీకు ప్రత్యక్ష అనుమాన ఆగమాలతోటి తెలియదో ఆప్తవాక్యాలతోటి అర్థం కాదో అది చెప్పడం కోసం వేదం ఉంది. కాబట్టి వేదం ఏం చెప్తోంది అంటే, ఈ మరణించిన తర్వాత జీవి బతికే ఉంటాడు అని చెప్పినటువంటిది వేదమే. కాబట్టి ఆ జీవి వాడి యొక్క కర్మను అనుసరించి ఎక్కడ ఎక్కడ సంచారం చేస్తాడు, ఎలాంటి యోనుల్లో పుట్టే అవకాశం ఉంటుంది, ఇవన్నీ చెప్పుంటారు. కాబట్టి ఈ పితృదేవతలు వాళ్ళు ఎక్కడ ఉన్నా ఇక్కడి నుంచి మనం గనక వాళ్ళకి తద్దినం పెట్టినట్లయితే ఈ ఆహార పదార్థాలు వాళ్ళకి చేరతాయి. ఇప్పుడు మనీ ఆర్డర్, రాజస్థాన్లో ఎవరో మనీ ఆర్డర్ చేశారు, లేదు మీకు ఇప్పుడంతా చక్కగా గూగుల్ పేలు అన్నీ వచ్చినాయి కాబట్టి గూగుల్ పేలో నుంచి మీ అకౌంట్లో మీరు డబ్బులు ఒకసారి వేసుకొని వేసినటువంటి డబ్బుల్ని ఇంకోటికి ట్రాన్స్ఫర్ చేశారు. మీరు ఆ రోజు ఏ నోట్లయితే బ్యాంకులో డిపాజిట్ చేసినప్పుడు వేశారో అవే నోట్లు వాళ్ళకి వెళ్ళవు. అది ఒక డిపాజిట్ కింద ఉండి మీరు ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారో అక్కడికి చేరుతున్నాయి. ఇది ఏదైనా కంటికి కనిపిస్తుందా ఈ సిస్టము? ఈ ప్రపంచంలో మానవ మాత్రుడైనటువంటి వాడు కనుక్కున్నటువంటి ట్రాన్స్ఫరే కనుక్కోలేనప్పుడు సృష్టికి ఇంత మూలమైనటువంటి పరమాత్మ యొక్క రచనలో ఆయన ఆహారాన్ని పుణ్యాన్ని ఎటు నుంచి ఎటు షిఫ్ట్ చేస్తున్నాడో మనకేమర్థమవుతుంది? కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడయ్యా అంటే, ఇక్కడ ఉండేటటువంటి ఆహారం మీరు పెట్టింది యథాతథం కాదు అక్కడికి వెళ్ళేది. ఇందులో ఉండే సారభూతమైనటువంటి పుణ్యాన్ని ఈ వీడు పెట్టేటటువంటి డిపాజిట్ ఏదైతే ఉందో అతను వేరే శరీరం తీసుకుంటే ఆ శరీరం దగ్గరికి కానీ, లేదు ఆ పితృదేవతలు పితృదేవత లోకాల్లో ఉంటే వాళ్ళకి కానీ సక్రమంగా చేరేటటువంటి ఛానలైజ్డ్ వ్యవస్థ మంత్రాల ద్వారా ఏది పరమాత్మ యొక్క రచనలో జరిగిందో దానినే ఈ శ్రాద్ధ ప్రక్రియ అంటారు. అందుకనే ఇది చాలా శ్రద్ధగా చేయాలయ్యా. నీకు బతికున్నంతకాలం పుట్టినప్పటి నుంచి ఇంత చేసినటువంటి వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి తద్దినం పెట్టవయ్యా, వాళ్ళకి ఆహారం పెట్టే భాగ్యం అంటే చూడండి, మిగతా వాళ్ళలాగా ఒకసారి సమాధిలోకి వెళ్ళి పడుకుంటే మళ్ళీ జడ్జిమెంట్ డే వచ్చిందాకా ఇంకేం అవసరం లేదు అనేటటువంటి సంస్కృతి కాదు మంది. ఈ పుట్టినటువంటి వాడు అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం, వాడు చేసుకున్నటువంటి పుణ్యాలని అనుభవించి వాడు తీసుకొని వెళ్ళి మళ్ళీ దానికి యోగ్యమైన శరీరంలోకి వెళ్తున్నాడు. కాబట్టి అలాంటి ఉత్తమమైనటువంటి ఆ అర్చన ఏదైతే ఉందో నీ కోసం తన ఈ జీవితంలో తను పాపాలు చేసి ఉండొచ్చు, పుణ్యాలు చేసి ఉండొచ్చు. ఇవన్నీ ఎందుకు చేశాడు? సంతానం బాగా ఉండాలి అని చేశాడు. ఈ సంతానం బాధ్యత ఏమిటి? మా నాన్న ఇప్పుడు ఏ రూపంలో ఉన్నా ఆయనకి ఇవన్నీ అందుగాక అని శ్రద్ధగా చేసేటటువంటి దాన్ని శ్రాద్ధము అంటారు. బతికున్నప్పుడు ఏదైనా ఉంటే మనం ఖర్చు పెడుతున్నామా? మన తండ్రి మనకు ఖర్చు పెట్టాడా? అలాంటి తండ్రి ఇప్పుడు లేడు అని బాధపడుతూ ఉండే కంటే ఈ రోజున మా ఇంటికి వస్తాడు అనేది ఎంత బాగుందండి. ముందసలు నా తండ్రి నా ఇంటికి వస్తాడు ఏదో ఒక రూపంలో, ఆ మాట చాలదా అండి? మన పుట్టినరోజుల విషయంలో మనం ఎలా అడగట్లేదో పెద్దల యొక్క ఆబ్దీకం విషయంలో కూడా అలా అడగకూడదు. కారణం ఏమిటయ్యా అంటే, నువ్వు పుట్టినప్పుడు గ్రహాలన్నీ ఎక్కడ ఎక్కడ ఉన్నాయో, ఏ ఏ ప్రాంతంలో ఎలా సంచరిస్తూ ఉన్నాయో, ముఖ్యంగా భూమి, ఆకాశము, చంద్రుడు, ఇవన్నీ కూడా ఈ సెలెస్టియల్ బాడీస్ అన్నీ కూడా ఏ ఏ ప్రదేశాల్లో ఉన్నాయో ఖచ్చితంగా సంవత్సరమై నీ పుట్టినరోజు నాటికి ఇవి మళ్ళీ అదే పొజిషన్లో ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదైతే వీళ్ళు చెప్తున్నారో ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లోనే మన యొక్క సంవత్సరాలని తీసుకొని ఇదిగో ఈ నక్షత్రాల యొక్క గణనం మధ్యలో నీకు సూర్యుడు ఉన్నప్పుడు, ఈ నక్షత్రాల యొక్క మూలంలో ఇక్కడ బృహస్పతి ఉన్నప్పుడు నువ్వు పుట్టావురా అని మనకి ఏదైతే చెప్తున్నారో అలాంటి ఘటన మళ్ళీ సంవత్సరంలో మనకు వస్తుంది. ఇది మన యొక్క వైదిక పంచాంగం తప్ప ఈ ప్రపంచంలో ఇంత సైంటిఫిక్గా చెప్పినటువంటిది ఇంకొకటి లేదు. కాబట్టి అలాంటి ఘటన జరిగేటటువంటి సమయంలో నీ పుట్టినరోజు చేసుకో. మీ నాన్న పోయినప్పుడు ఎలాంటి గ్రహస్థితి ఉందో ఈ భూమి మీద అలాంటి స్థితే ఇదిగోనయ్యా నువ్వు తద్దినం పెట్టాల్సినటువంటి రోజు కూడా ఉంది. కాబట్టి ఆ రోజున కూడా మళ్ళీ నీ తండ్రిని ఒకసారి స్మరించుకో. ఆయన మృత్యువు అంటే వందేళ్లు బతకాల్సినటువంటి వాడు వివాహం చేసుకొని మిమ్మల్ని పోషించడానికి మీకోసం జీవితాన్ని గడపడం వల్ల ఈ పితృదేవతల యొక్క ఆయుష్ కొంత క్షీణిస్తోంది, మీ వల్ల కూడా వాళ్ళ ఆయుష్ తగ్గుతోంది. మరి దానికి రుణం ఎలా తీర్చుకోవాలి? కాబట్టి వాళ్ళ ఆయుష్ తీరడంలో, తొందరగా వాళ్ళు గతించడంలో కారణాల్లో భాగమైన వాళ్ళం మనం. తల్లి జన్మనిచ్చినంతనే కొంత ఆయువు అనేది పట్టు తప్పుతుందిగా, తండ్రికి కూడా అలాగే తప్పుతుందండి ఆ వీర్యము అనేటటువంటిది పోగొట్టుకున్నప్పుడు. దీనికి కారణభూతులం మనము. కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకని ఖచ్చితంగా మనం తద్దినము అనేటటువంటి ఒక రోజుని గుర్తు చేసుకోవాలి. తండ్రి అనేటటువంటి వాడు ఏదో ఒక రూపంలో మన ఇంటికి వస్తున్నాడు అని ఆయన తలుచుకోవాలి. ఆ పితృదేవతలే మనకు ఉండేటటువంటి ధనానికి కానీ అన్నిటికీ మూలం, సంతానాన్ని ఇవ్వాలన్నా ధనాన్ని ఇవ్వాలన్నా ఈ వీటన్నిటికీ మూలం పితృదేవతలే అని ధర్మశాస్త్రం చెప్తోంది. కాబట్టి మనమందరం సనాతన వైదిక ధర్మాన్ని నమ్ముతున్నటువంటి వాళ్ళం కాబట్టి ప్రపంచంలో ఇవాళ మనకున్నటువంటి ఈ ఆచార వ్యవహారాలు మిగతా అన్నిటినీ సాధ్యమైనంత మటుకు దర్శించి చాలా ఆనందంగా పొగుడుతున్నారు. కాబట్టి మనకి సంబంధించి మన పూర్వీకులు చెప్పినటువంటి మహత్తరమైన ద్రవ్యాల్ని పేటెంట్ల రూపంలో తీసుకొని కోటాను కోట్లు వాళ్ళు సంపాదిస్తున్నారు. కాబట్టి అలాంటి వైదిక ధర్మంలో పుట్టిన మనము ఈ విధమైనది ఆచరించు అని ఋషి చెప్పినప్పుడు నిర్ద్వంద్వంగా ఇంకొక ఆలోచన చేయకుండా వాళ్ళని తలుచుకొని ఆచరించటము అనేది మంగళప్రదము, పుణ్యప్రదము. కాబట్టి అలాంటి పుణ్యప్రదమైనటువంటి కార్యక్రమాల్ని మనం ఆచరించడం కోసమే ఈ తద్దినము అనేటటువంటిది మనం చేసుకుంటూ ఉంటాం.